హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయి చూద్దాం. బెట్టింగ్ యాప్స్ కేసులో ఎనిమిది మందిని అరెస్ట్ చేసిన తెలంగాణ సిఐడి. మొత్తం మీద అయితే ఈ బెట్టింగ్ యాప్స్ పైన టోటల్ గా ఈనాడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అన్ని రాష్ట్రాలలో ఈనాడు ఫోకస్ పెడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఎందుకంటే భారీ ఎత్తున క్రైమ్స్ జరుగుతున్నాయి. ఈ బెట్టింగ్ యాప్స్ లను ప్రోత్సహించడం వలన ఏ సినీ స్టార్స్ అయితేనేమి, యూట్యూబర్స్ అయితేనేమి, ఈనాడు ఆర్టిస్ట్ అయితేనేమి, ఎవరు ఈ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసినా వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం, అదేవిధంగా ఆ కేసులు బుక్ చేయడం కూడా జరుగుతుంది. సో ఈనాడు బెట్టింగ్ యాప్స్ వల్ల యువత చెడిపోవడానికి కారణమవుతుంది. ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల యువకుల జీవితాలు నాశనం అవుతున్నాయి. ఈ బెట్టింగ్ యాప్స్ వల్లనే ఈనాడు మన ప్రపంచంలో యువత చెడిపోవడానికి మూల కారణం అవుతుంది. కాబట్టి మొత్తం మీద ఈ బెట్టింగ్ యాప్స్ ని ఎవరు కూడా ప్రోత్సహించొద్దు. యూట్యూబర్స్ కానీ, స్టార్స్ కానీ, సినీ స్టార్స్, సీరియల్ స్టార్స్ ఎవరున్నా సరే ఈనాడు దాన్ని నిషేధించాల్సిందిగా మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే యువత ఈ టోటల్ బెట్టింగ్ యాప్స్ కి అలవాటు పడడం వల్ల దానికి ఎడిక్ట్ అయిపోయి ఈనాడు వాళ్ళ చదువుకునేటటువంటి భవిష్యత్తు, ఉద్యోగాలు చేయాలన్నట ఇంట్రెస్ట్ లేనటువంటి ఆ తీరుగా వాళ్ళ మైండ్ డైవర్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ బెట్టింగ్ యాప్స్ ని ఖచ్చితంగా ప్రజలు ఎక్కడ మీ ఫ్రెండ్స్ కానీ మీ సర్కిల్ ఎవరున్నా కానీ మీకు తెలిసినటువంటి వాళ్ళ బంధువులు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ లో పాల్గొనడము, ఈ బెట్టింగ్స్ ఆ గేమ్స్ లో పాల్గొనడము ఈ విధంగా జరిగితే ఖచ్చితంగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాము. దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఎందుకంటే మన మన దాంట్లో ఎవరున్నా సరే ఈనాడు వాళ్ళ జీవితాలు నాశనం అవుతుంది చూసుకోలేం. కాబట్టి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తే వారికి ఈనాడు వారు కౌన్సిలింగ్ ఇచ్చేసి ఆ బెట్టింగ్స్ వైపు, బెట్టింగ్ యాప్స్లలో ఇన్వాల్వ్ అయిపోయి ఆ గేమ్స్ ఆడడానికి కొంచెం కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని బయటికి తీసుకొస్తే బాగుపడతారు. పండుగ వేళ మందు బాబులకు బ్యాడ్ న్యూస్. ఆ మొత్తం మీద పండుగ వేళ అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి కాబట్టి ఆ రోజు వైన్స్ గీన్స్ బంద్ ఉంటాయి, ఆ రోజు బంద్ ఉంటుంది కాబట్టి ఇక ముందస్తు జాగ్రత్త ఉంటుంది, చాలా హుషారుగా ఉంటారు కదా మందు బాబులు. అరే రేపు ఏంది అక్టోబర్ జయంతి బంద్ ఉంటుంది కథ, ఎట్లా చేద్దాం రా మరి దసరా అనుకునేటోళ్ళకి ఇక ముందుగానే ముందు రోజు అన్ని తెచ్చి రెడీగా పెట్టుకుంటారు అనమాట. దాంట్లో హుషారు ఉంటారు మనోళ్ళు. మున్నేరుకి రిటైనింగ్ వాల్ నిర్మాణం ఐదు వందల ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఆరు కోట్ల వ్యయంతో పనులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న మంత్రి పొంగులేటి. ఆ ఖమ్మం నగర ప్రజల వరద ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారానికి ఐదు వందల ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఆరు కోట్ల వ్యయంతో మున్నేరుకి రిటైనింగ్ వాల్ నిర్మాణాన్ని ప్రజా ప్రభుత్వం చేపట్టింది. తెలంగాణలో విద్య, వైద్యం, వ్యవసాయ, మార్కెటింగ్, వర్తక, వ్యాపార రంగాలలో వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఖమ్మం అగ్రగామిగా నిలుస్తుంది. అయితే ఖమ్మం నగర మధ్య నుండి ప్రవహిస్తున్న మున్నేరు వాగు ప్రతి ఏటా వర్షాకాలంలో ఉధృతంగా పొంగి పరిసర ప్రాంతాల ఇండ్లు, వర్తక, వ్యాపార సంస్థలు, పంటలు వరద ముంపునకు గురవుతున్నాయి. ఆ సో వాతావరణ మార్పుల ప్రభావం వల్ల వస్తున్న ఆకస్మిక వర్షాలకి క్లౌడ్ బస్ట్లతో ప్రభుత్వం మౌలిక వసతులు కూడా మొత్తం మీద అయితే మున్నేరుకి రిటైనింగ్ వాల్ నిర్మాణానికి ఐదు వందల ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఆరు కోట్లతోని మొత్తం మీద ప్రజలకు ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకున్నట్టు మనము చూసుకోవచ్చు. అధికారులు కూడా అక్కడ సమీక్ష సమావేశం నిర్వహించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం. సో ఈ విధంగా మొత్తం మీద అయితే ప్రజలకు ఇబ్బంది కలగకుండా త్వరగతిన పనులు పూర్తి చేస్తే బాగుంటుంది.
గ్రూప్ వన్ విజేతలకు ఊరట, పునః మూల్యాంకన ఆదేశాలపై స్టే, సింగిల్ జడ్జి ఉత్తర్వులు రద్దు చేసిన ధర్మాసనం, అక్టోబర్ పదహారుకు విచారణ వాయిదా. ఇక ఏది చేసినా ప్రభుత్వాలు జరిగిన నిర్లక్ష్యం చేయకుండా, చదువుకున్న భవిష్యత్తులో కాలయాపన చేయకుండా త్వరగతిన కంప్లీట్ చేసేసి ఈనాడు ఎగ్జాములు పెట్టడము, లీకులు చేయడము, పేపర్లు మళ్ళీ ఎగ్జాములు క్యాన్సిల్ చేయడము, విద్యార్థుల భవిష్యత్తులతోని ప్రభుత్వాలు ఆడుకోవద్దు. ఎందుకంటే దాని మీద ఉద్యోగాలు వస్తే ఆధారపడి బతికేటటువంటి జీవితాలు ఎన్నో ఉంటాయి కాబట్టి దీని మీద చిత్తశుద్ధితోని ప్రభుత్వాలు పనిచేసి త్వరగతిన ఇదేదో కంప్లీట్ చేసి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. విజయవాడలో ఉపరాష్ట్రపతి పర్యటన, ఘనంగా స్వాగతం పలికిన గవర్నర్ చంద్రబాబు తదితరులు. ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మను దర్శించుకున్న రాధాకృష్ణన్, పున్నమి ఘాట్లో విజయవాడ ఉత్సవకు హాజరు, ఆంధ్రప్రదేశ్ దేశానికి అన్నపూర్ణ అంటూ కితాబు. మొత్తం మీదుగా ఉపరాష్ట్రపతి తొలిసారి విజయవాడకు వచ్చిన ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకున్నారు. బుధవారం ఇంద్రకీలాద్రి ఆలయానికి చేరుకున్న ఉపరాష్ట్రపతికి ఎండోమెంట్ కమిషనర్ సిహెచ్ రామచంద్రమోహన్, మంత్రి పార్థసారథి, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ, మున్సిపల్ కమిషనర్ ధ్యాన్ చంద్, బుర్రా గాంధీ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులను, మీడియా మిత్రులను కలిసి వైస్ ప్రెసిడెంట్ షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఆపై ఇంద్రకీలాద్రి అమ్మవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. అమ్మవారి దర్శనానంతరం వేద పండితుల చేత వేద ఆశీర్వచనం పొందారు. మొత్తం మీదైతే ఇక ఉపరాష్ట్రపతి గారు విజయవాడ అమ్మవారిని దర్శించుకున్నారు. సో తనకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. బీహార్ ఎన్నికలతో మోడీ పాలనకు ముగింపు, అభివృద్ధి సంక్షేమాన్ని కోరుకుంటున్న ప్రజలు నితీష్ కుమార్ ను భారీగా భావిస్తున్న బీజేపీ. ఆ ఎన్డీఏలు తారస్థాయికి అంతర్గత కలహాలు, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో ఖర్గే. ఈనాడు బీహార్లో కూడా ఏది ఫేక్ ఓట్లను తొలగించడంతోనే ఈనాడు చాలా ఆశ్చర్యపోతా ఉన్నారు. సో అసలు ఫేక్ ఓట్లను ఎట్లా తొలగిస్తున్నారు, ఇట్లా ఆ మీరు బేస్ చేసుకొని తొలగిస్తున్నారు, మాకు అన్ని రికార్డులు ఇవ్వాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు, ఈ ఖర్గే, సోనియా గాంధీ అంతా మొత్తం ఆగమాగం అవుతారు. సో మరి ఫేక్ ఓట్లు నిజమేనా కాదా, సో అంతర్గతంగా ఏం నడుస్తూ ఉంది? సో ఈనాడు బీజేపీ ఎక్కడైనా గెలుస్తుంది, ఆ కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో కూడా ఈనాడు బీజేపీకి ప్రజలు ఎట్లా మొగ్గు చూపుతున్నారు అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉన్నారు. సో మొత్తం మీద అయితే ఇక బీహార్ అసెంబ్లీ ఎన్నికలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అవినీతి పాలన ముగింపునకు నాంది పలుకుతాయని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు. బీహార్ ప్రజల బీజేపీ రిలీజియన్ పోలరైజేషన్ పై ఏమాత్రం ఆసక్తిగా లేరని, అభివృద్ధి సంక్షేమంతో కూడిన రాజకీయాలను కోరుకుంటున్నారని చెప్పారు. ప్రజల ఓట్లేసి వాళ్ళే నిర్ణయిస్తారు ఖర్గే గారు. బీహార్కు కేంద్రం వరాల జల్లు, ఎన్నికల దృష్ట్యా పలు ప్రాజెక్టులకు ఆమోదం. ఆరు వేల కోట్ల విలువైన రైల్వే రహదారి అభివృద్ధి ప్రాజెక్టులు, దేశవ్యాప్తంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఐదు వేల ఇరవై మూడు ఎంబీబీఎస్ సీట్ల పెంపు కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు. మొత్తం మీద ఇక బీహార్ ఎలక్షన్స్ కాబట్టి కేంద్రం మొత్తం ఇక వరాల జల్లు కురిపిస్తూ ఉంటుంది అనమాట. ఎక్కడ ఎలక్షన్స్ ఉంటే అక్కడ కొంచెం ఆసక్తి చూపి అక్కడ ఏమైనా పెండింగ్ పనులు కానీ ఏమైనా ఉంటే త్వరగతిన ఇక అక్కడ హైప్ చేసుకోవాలి పార్టీని కాబట్టి ప్రజల్లో కూడా ఒక మంచి రెస్పాన్స్ తెచ్చుకోవాలి, గ్రాఫ్ పెంచుకోవాలి. దాని మీద మొత్తం మీద అయితే అన్ని రిలీజులు చేయడం, పనులు జరిపించడం జరుగుతూ ఉంటుంది. గ్లోబల్ హెల్త్ కేర్ హబ్గా హైదరాబాద్ హెచ్సిఏ హెల్త్ కేర్ సంస్థ జీపీసీ ప్రారంభం. హైదరాబాద్లో సర్వీస్ ప్రారంభించిన శ్రీధర్ బాబు. హైదరాబాద్ను గ్లోబల్ హెల్త్ కేర్ హబ్గా తీర్చిదిద్దాలనేది తమ ప్రభుత్వ సంకల్పమని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్నారు. ఆరోగ్య సంరక్షణలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హెచ్సిఏ హెల్త్ కేర్ సంస్థ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ బీసీసీను ఆయన రాయదుర్గంలో బుధవారం ప్రారంభం. మొత్తం మీద గ్లోబల్ హెల్త్ కేర్ హబ్గా హైదరాబాద్ హెచ్సిఏ హెల్త్ కేర్ సంస్థ జీపీసీ ప్రారంభం. గిగ్ వర్కర్లకు ద్రోహం చేసిన కాంగ్రెస్ ఎన్నికల ముందు హామీ ఇచ్చి ఇప్పుడు మోసం, వారి సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీస్తాం, గిగ్ వర్కర్లకు కేటీఆర్ భరోసా. ఖచ్చితంగా ప్రభుత్వం చేయకపోతే మీరు చేయరాదురే కేటీఆర్ అన్న, మీరు చెయ్యరు, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు కదా. ప్రభుత్వం చేయాలి, కానీ ఒకవేళ వాళ్ళు సకాలంలో చేయకపోతే మీరు చేయరు. ఇంకా మీరు గతంలో చేసి ఉంటే ఈనాడు వాళ్ళకి ఆ సమస్య వచ్చేది కాదు కదా. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో పిటిషన్లు కొట్టివేసిన తెలంగాణ హైకోర్టు. మొత్తం మీద హైకోర్టు కొట్టేసినట్టుగా మనం చూసుకోవచ్చు. ఏదో మోకాలు అడ్డు పెట్టే విధంగా ఇట్లా మరి ఇక ఆగమాగం అవుతట్టుంది. మరి అగ్రవర్ణాలకు రాజకీయ పరంగా, ఉద్యోగాల పరంగా ఇబ్బంది పడేటటువంటి ప్రసక్తి ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఏమో రాహుల్ గాంధీ గారు బీసీ డిక్లరేషన్ కింద నలభై రెండు శాతం అంటారు. వాళ్ళ అగ్రవర్ణాలు ఊరుకునేటటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఏదో ఒకటి కాకలాట పెట్టి తమాషా చూడాలన్నా ములకం పడ్డేయాలి, మోకాలు అడ్డం పెట్టాలి. మొత్తం మీద బీసీ రిజర్వేషన్ పై హైకోర్టులో పిటిషన్లను కొట్టేసింది తెలంగాణ హైకోర్టు. చూడాలి, డ్రామాలు ఉంటాయి ఇవన్నీ కథలు. మనం ఏదో అనుకుంటాం కానీ అంత అంతర్గతంగా వేరే నడుస్తుంటుంది. లద్దాఖ్ రాష్ట్ర హోదా డిమాండ్, ఉధృతంగా మారిన ఆందోళన, పోలీస్ కాల్పులో నలుగురు మృతి. లద్దాఖ్ రాష్ట్ర హోదా కల్పించాలని డిమాండ్ చేస్తూ లెహ్ నగరంలో చేపట్టిన నిరసన కార్యక్రమాలు హింసాత్మకంగా మారాయి. ఆందోళనకారులు భద్రతా బలగాలకు మధ్య జరిగిన ఘర్షణలో నలుగురు మృతి చెందారు. మరో ముప్పై మందికి గాయాలైనట్లు అధికారులు వెల్లడించారు. అయితే పోలీసులు జరిపిన కాల్పుల్లోనే నలుగురు యువకులు మృతి చెందారని, గాయపడిన వారి సంఖ్య ఎక్కువ ఉంటుందని ఆందోళనకారులు ఆరోపించారు. లద్దాఖ్ రాష్ట్ర హోదాతో పాటు మరో షెడ్యూల్ పొడిగింపు డిమాండ్ చేస్తూ స్థానికంగా కొంతకాలంగా మొత్తం మీద లద్దాఖ్ ప్రత్యేక హోదా కల్పించాలని చెప్పేసి, రాష్ట్ర హోదా కల్పించాలని చెప్పేసి ప్రజలు నిరసన తెలపడం, సో దాంట్లో పోలీసులు కాల్పులు జరపడంతో నలుగురు చనిపోయినట్టు. సో ఇది ప్రజలారు ఈ రోజు మనం చూస్తున్నాం మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.